Welcome to CN TV.
ఈ నిరసన కార్యక్రమానికి గిరిజన సంఘంగా సంపూర్ణంగా మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఐదో షెడ్యూల్ ప్రాంతంలో ప్రతి గిరిజనుడు ఈ ప్రాంతంలో అల్లూరి సీతారామరాజు జిల్లా ప్రాంతంలో ప్రతి ఒక్కడు జీవించేదానికి హక్కు ఉంది, అలానే ఉండడానికి హక్కు ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఆనాడు 2016లో ఆనాడు ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు పత్రికా మిత్రులకి హౌస్ సైట్స్ ఇవ్వటం అనేది జరిగింది 10 మందికి. అది పాడేరు మండలం లగిసిపల్లి పంచాయతీ కేజీబీవీ సరిహద్దుల్లో ఒక్కొక్క గిరిజన మిత్రులు విలేకరులకి 3 సెంట్లు తక్కువ లేకుండా 10 మందికి 30 సెంట్లు ఇచ్చిన పరిస్థితి ఉంది. సర్వే నంబర్ 47లో ఇచ్చారు. కానీ ఈరోజు నిన్న లగిసిపల్లి పంచాయతీ సర్పంచ్ గారు ఆ మొత్తం ఆ విలేకరులు ఎవరైతే ఆ ఇచ్చినటువంటి స్థలాల్లో గుడిసెలు కట్టుకున్నారు, ఆ గుడిసెలు కట్టుకున్న మొత్తం అన్ని ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇప్పటికే 5 లక్షల పైబడి ఆస్తి నష్టం విలేకరులది జరిగింది. అది చాలా దారుణం. వెంటనే ఈ ధ్వంసం చేసినటువంటి సర్పంచ్ మీద వాళ్ళు చర్యలు తీసుకోవాలి, కేసు నమోదు చేయాలి. ఎవరైతే విలేకరులు ఉన్నారో, పత్రికా మిత్రులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి న్యాయమైనటువంటి ఆనాడు 2016లో ఇచ్చినటువంటి ఇళ్ల స్థలాలు వాళ్ళకి దక్కేటట్టు ఇచ్చేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పి మేము ఆదివాసీ గిరిజన సంఘంగా ఈరోజు ప్రభుత్వానికి, ఇక్కడ ఉన్నటువంటి అల్లూరి జిల్లా కలెక్టర్ గారికి అందరికీ మేము డిమాండ్ చేస్తున్నాం. అదే కాదు, ఈరోజు పెదబయలులో కలెక్టర్ గారు ఈ మధ్య కాలంలో ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రాంతంలో కూడా విలేకరులకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి అవన్నీ చేసిన పరిస్థితి ఉంది. కానీ స్థానికంగా ఉన్నటువంటి పంచాయతీ అధికారులు, పంచాయతీ సెక్రటరీలు, పంచాయతీ సర్పంచ్ గారు వాళ్ళకి ఆ ఇళ్ల స్థలాలు ఇవ్వడానికి సుముఖం ఈరోజు వ్యక్తం చేయటం లేదు. వాళ్ళు వెంటనే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి విలేకరులు కూడా ఇక్కడ కలెక్టర్ గారు ఇచ్చినటువంటి ఆదేశాలని అనుసరించి ఈ ప్రాంతంలో ఉన్న విలేకరులందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. ఎందుకంటే ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ జీవించేదానికి, కుటుంబాలు పోషణ చేసేదానికి ప్రతి ఒక్కరికి ఇల్లు అనేది అవసరం. ఆ రకంగా ప్రభుత్వం మంజూరు చేస్తే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడం ఇది చాలా దుర్మార్గం. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి ఖచ్చితంగా అల్లూరి జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి విలేకరులందరికీ న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ఆదివాసీ గిరిజన సంఘంగా మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు మరి గాంధీ జయంతి రోజు మేము ఈ నిరసన కార్యక్రమం ఎందుకు తెలియజేస్తున్నాం అనేది మీకు చెప్పదలుచుకున్న రెండు విషయాలు మీ ముందుకు తీసుకొని వస్తున్నాం. 2016వ సంవత్సరంలో మన అల్లూరి జిల్లా కేంద్రమైనటువంటి పాడేరు హెడ్ క్వార్టర్లో మరి పాత్రికేయ మిత్రులకు, అందులో షెడ్యూల్ తెగకు చెందినటువంటి మిత్రులకు 10 మందికి మరి ఇల్లు స్థలాలు 3 సెంట్ల చొప్పున మరి పాడేరు హెడ్ క్వార్టర్లో ఇవ్వడం జరిగింది. ఆ రోజు మరి గౌరవ ఐటీడీఏ పిఓ గారు, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ గుర్తించి ఆ స్థలాన్ని విలేకరులకు కేటాయించడం జరిగింది. ఆ నేపథ్యంలో వారు షెడ్లు వేసుకుంటే ఈరోజు అనగా నిన్న మరి ఆ హెడ్ క్వార్టర్ ఉన్నటువంటి లక్ష్మీపల్లి సర్పంచ్ శ్రీమతి లకై పార్వతమ్మ గారు తన అనుచరులతో అది ఎటువంటి నోటీసులు కానీ ఏమి కానీ చెప్ప చేయకుండా ధ్వంసం చేయడం అనేది అది చాలా బాధాకరమైన విషయం. మీ దృష్టిలో పెట్టుకొని ఈవేళ విశాఖ, సారీ, అల్లూరు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి విలేకరులందరూ కూడా ఈ నిరసన కార్యక్రమం చేపట్టడంలో భాగంలో ఈవేళ పెదబయలు మండలంలో కూడా గాంధీ జయంతి రోజు గాంధీ విగ్రహం ముందు మేము నిరసన చేపడుతూ ఈ యొక్క మెమోరాండం గాంధీ గారికి సమర్పిస్తున్నటువంటి కార్యక్రమం మేము చేపట్టాము. ఈ కార్యక్రమంలో అనేక మంది మాకు మద్దతు తెలియజేయడానికి మన మధ్య ఉన్నారు. మరి వాళ్ళు కూడా మాకు మద్దతు తెలియజేయాలని అని చెప్పేసి కోరుతూ ఇంతటితో నేను ముగిస్తున్నాను.
ముందుగా పత్రికా మిత్రులందరికీ నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు గాంధీ జయంతి దేశవ్యాప్తంగా మనం జరుపుకుంటున్నాం. అదే సందర్భంగా ఈరోజు ఏవైతే గాంధీ గారు ఆనాడు స్వతంత్ర పోరాటంలో మన ఆదివాసులకి, అలానే గిరిజన బిడ్డలకి, అందరికీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజానికానికి న్యాయం జరగాలని చెప్పి ఒక ఆలోచనతో ఈరోజు అనేక పోరాటాలు స్వతంత్రం రావడానికి ఆలోచన చేశారు.